హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు కూడా ఉదయాన్నే దీపం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉదయం సాయంత్రం. అందులో మనం ఏడు గంటలకి ఎనిమిది గంటలకి అలా దీపం పెట్టకుండా ఉదయాన్నే నాలుగున్నర ఐదు కల్లా దీపం పెట్టేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ టైంలో పూజ చేసుకున్నా కూడా మనసు చాలా రిలీఫ్గా ఉంటుంది. మాకు హోటల్ ఉంది కదా, ఉదయాన్నే మా వారు హోటల్కి వెళ్తూ వెళ్తూ ప్రతిరోజు కూడా ఉదయాన్నే నాలుగున్నర కల్లా దీపం పెట్టేస్తారు. ఉదయాన్నే స్వామివారికి శివుడు శివలింగం ఉంది మా ఇంట్లో, ఆ టైంలో అభిషేకం చేస్తారు. ఇప్పుడు ఏం చూపిస్తున్నా అంటే భగవద్గీత ఇవన్నీ కూడా ఒక ఐదు పుస్తకాలండి. భగవద్గీతలు, కథలు, రామాయణం అవన్నీ కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది కదా. ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు మనం ఇవి తెచ్చుకున్నామంటే ప్రతిరోజు కూడా ఒక వాక్యం చదివినా కూడా చాలా మంచిదండి. భగవద్గీత ఇంట్లో ఉండి మనం ప్రతిరోజు ఒక పుష్పం అక్కడ పెట్టినా కూడా, సమర్పించినా కూడా మనకి చాలా అంటే చాలా మంచిదంట. ఇవన్నీ కూడా మేము కపిల్ తీర్థం వెళ్ళామండి. ఒక ముఖ్యమైన అంటే పని మీదే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఉంటారు కదండి, ఈరోజు తిథి చాలా మంచిగా ఉంది, మీరు తీసుకోండి అని చెప్పేసి పిలిచి మరీ మాకు చెప్పారు. అందుకనే ఇంకా భగవద్గీత అవన్నీ కూడా తీసుకున్నాము. ప్రతిరోజు కూడా స్వామివారికి ఒక పుష్పం సమర్పించి ఏదైనా ముఖ్యమైన పర్వదినాల రోజు ప్రతిరోజు కూడా చదువుతూ ఉంటాము. అంటే శుక్రవారం, మంగళవారం అలాగా కూర్చొని మాకు ఎప్పుడైనా టైం ఉంటే చదువుతామండి. తర్వాత ఇంకా దీపం అన్నీ పెట్టేసుకొని సాయంత్రం స్వామివారికి ఇక్కడ అభిషేకం చేస్తూ ఉన్నారు. ఇంకా మా ఇంటి దగ్గరే కదా, అంటే ఇప్పుడు హౌస్ కడుతున్నాం కదా, అక్కడికి ప్రతిరోజు కూడా నీళ్లు పట్టడానికి వెళ్ళాలన్నమాట గోడలకి. అందుకని మా వారు నేను వెళ్ళేసరికి అక్కడ అభిషేకం స్వామివారికి చేస్తున్నారు. స్వామివారికి పువ్వులతో స్వామివారికి అలా చేస్తున్నారు. ఎవరో అంటే కుంకుమ పూజ, ఆకు పూజ అలాగా అక్కడికి వచ్చే భక్తులు కూడా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పూజలో ఉన్నారనమాట. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా నీళ్ళు పట్టేసి ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చాము. ఇక్కడ స్వామివారికి అవన్నీ కూడా సేవలు జరుగుతూ ఉన్నాయి. స్వామివారి దర్శించుకోవడం కూడా చాలా సంతోషం అండి. ఎందుకంటే మన ఇంటి పక్కన ఉంటే మనకి చాలా బాగుంటుంది కదా. చూడండి, మా హౌస్ ఇంతవరకు వచ్చింది. ఇంకా మా వారు ఇంకా ఇక్కడ నీళ్లు పడుతూ ఉన్నారు. హౌస్ కట్టడం అంటే దాని వెనకాల చాలా ఎన్నో కష్టాలు ఉంటాయి. అంటే దగ్గరుండి మనమే చేసు.